ప్రతి క్షణం తాజా వార్తలతో మీ ముందుకు వస్తుంది మన Neel India news channel.
కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఈ నెల పదిహేనవ తేదీన రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మూడో మహాసభలను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
ఈ నెల పదిహేనవ తేదీన రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మూడో మహాసభలను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
జిందాబాద్ సీఐటీయూ, జిందాబాద్ సీఐటీయూ.
జిందాబాద్, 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 జిందాబాద్.
వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఈ నెల పదిహేనవ తేదీన రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మూడో మహాసభలు విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలో సీఐటీయూ పక్షాన భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యం లోపట ఇలా పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి పోస్టర్ ఆవిష్కరణ ముఖ్య ఉద్దేశం ప్రతి మూడేళ్లకోసారి భవన నిర్మాణ కార్మికుల మహాసభ జరుపుకుంటాం కాబట్టి ప్రతి మూడేళ్లకోసారి అదే సందర్భంలో ఈ నెల ఈ నెల పదిహేనవ తేదీన రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో కొత్త బస్టాండ్ ఆపోజిట్ వాగొట్టు సమీపాన ఆర్ఎంపీ భవన్లో మహాసభ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మరి మహాసభ మరి రాబోయే రోజుల్లో ఈ భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రభుత్వంతో పోరాటం చేసడానికి ఈ మహాసభలు తోడు తోడ్పాటును అందిస్తుంది. కాబట్టి మరి మధ్య కాలంలో చూసుకుంటే కార్మిక సంఘాల పోరాట ఫలితంగానే ఇలా భవన నిర్మాణ కార్మికులకు సాధారణ డెత్ లక్ష ముప్పై వేలు ఉన్నది రెండు లక్షలకు పెంచుకోవడం జరిగింది. అలాగే యాక్సిడెంట్ డెత్ ఆరు లక్షల ముప్పై వేలు ఉన్నది ప్రభుత్వంతో పోరాటం చేసి పది లక్షలకు పెంచుకోవడం జరిగింది. మరి ఇక్కడ మరి ఇలా ప్రభుత్వం ఈ లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో మరి ఇప్పటిదాకా ప్రభుత్వ ఆధీనంలో నడుస్తున్నటువంటి లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు మరి ఇప్పటికే ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు పోవడం వల్ల దీనివల్ల పెద్ద ఎత్తున భవన నిర్మాణ కార్మికులు నష్టపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఎందుకంటే భవన నిర్మాణ కార్మికులు లేబర్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఏదైనా చిన్న చిన్న తప్పులు ఉంటే ప్రభుత్వ ఆధీనం లోపల పెద్దన్న పాత్రలో మనకి ఏదైనా పొరపాటు ఉన్నా సవరించే అవకాశం ప్రభుత్వం ఉంటుంది. కాబట్టి అదే ప్రైవేట్ చేతులకు పోతే మాత్రం అంతిమంగా భవన నిర్మాణ కార్మికులే నష్టపోతారు. కాబట్టి ఓ భవన నిర్మాణ కార్మికుడా మేలుకో ఇప్పటికైనా. మరి రాబోయే రోజుల్లో మరి భవన నిర్మాణ కార్మికులు గడ్డు పరిస్థితులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఈ ఇన్సూరెన్స్ అనేది ప్రైవేట్ చేతులకు పోతే మాత్రం రాబోయే రోజుల్లో మాత్రం తీవ్రంగా నష్టపోయే భవన నిర్మాణ కార్మికులే. కాబట్టి ఆ దిశగా రాబోయే రోజుల్లో కూడా ఈ ఈ లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ప్రభుత్వ ఆధీనంలో నడిచే విధంగా పోరాటాలు చేసే అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఆ పోరాటాల వేదిక గురించే ఇప్పుడు మహాసభలు జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ మహాసభలను ఉద్దేశించి రేపు పదిహేనవ తారీఖు అనగా సోమవారం నాడు ఉదయం పదకొండు గంటల వరకు ఆర్ఎంపీ భవన్ వాగొట్టు సమీపాన కొత్త బస్టాండ్ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఈ మండలం నుంచి జిల్లా నుంచి భవన నిర్మాణ కార్మికులు పాల్గొని ఈ మహాసభను విజయవంతం చేయాలని చెప్పి జిల్లా భవన నిర్మాణ రంగం సంఘం సిఐటి తరఫున భవన నిర్మాణ కార్మికులకు పిలుపునివ్వడం జరుగుతుంది. జిందాబాద్ సీఐటీయూ, జిందాబాద్ సీఐటీయూ.
జిందాబాద్, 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 జిందాబాద్.